दो दिन से पानी नहीं है तो ये हाल है, पानी गिरने के बाद में तो हाँ మొత్తం సర్వనాశనం. మేము అక్కడ చూపెడతాము. ప్రతి దగ్గర ఇప్పుడు చాలా దగ్గర విజిట్ చేసి వచ్చినాము. పరిస్థితి ఎంత ఘోరంగా ఉన్నదని అంటే అసలు భైంసాలో ప్రభుత్వం ఉన్నదా లేదా అన్న విధంగా అయిపోయింది. ఇంతకు మొదలు అధికారంలో ఉన్న ఇది రెండు పార్టీలు కూడా భైంసాకు ఏం చేసిందన్న దానికంటే వీళ్ళు కలెక్టర్ గారు ఇప్పుడు వచ్చి స్పెషల్ పీరియడ్ లో ఏదైనా చేస్తారనుకుంటే ఈయన కూడా చేయడం లేదు. దగ్గర దగ్గర ఇరవై నెలలు అయింది ఈ సర్కారు వచ్చిన తర్వాత. అసలు రోడ్డు మీద ఒక తట్టెడు మట్టి కూడా వేయలే. మాటలు మాత్రం ఇట్లా మాట్లాడుతున్నారంటే ఏదో చేసినట్లు మాట్లాడుతున్నారు తప్ప వాళ్ళు చేసింది కూడా ఏం లేదు. और bhainsa మున్సిపాలిటీ పరిస్థితి ఏదైతే ఉన్నదో ఇంతకు మొదలు ఉన్న పాలకులు మొత్తం సర్వనాశనం పట్టించిపోయినరు. ఇప్పుడు ఉన్న పాలకులు లేరు. మరి స్పెషల్ పీరియడ్ ఉన్నది కనుక వీళ్ళు ఏదో చేస్తారంటే వీళ్ళు కూడా ఏం చేయడం లేదు. పరిస్థితి మీరు చూస్తున్నారు, ఘోరాతి ఘోరంగా ఉన్నది. వర్షాకాలము మలేరియా దగ్గర నుంచి ప్రతి ఒక్క జబ్బులు రోగాలు ఎంత వస్తున్నాయంటే మందికి వైరల్ ఇన్ఫెక్షన్ వల్ల ఎందరో మంది బెడ్ మీద పడ్డారు, హాస్పిటల్లో మంది పడతలేరు. అయితే కూడా ప్రభుత్వం నిద్రపోతున్నది. మరి మండే నాడు, మంగళవారం నాడు, సోమవారం నాడు అంగడి బజార్లో పోయి చూస్తే అయితే సర్వనాశనం ఉన్నది. అసలు ఎవరికి ఏం జరుగుతుందో అర్థం పడకుండా పోతున్నది. దీని గురించి మేము కమిషనర్ గారు కూడా మెమోరాండం ఇస్తాము. మా పార్టీ తరఫున దీన్ని హండ్రెడ్ పర్సెంట్ ఖండిస్తున్నాము.